Hmm.
ఆ రోజు Thanksgiving Day పండుగ. Tia, Snowy చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు టేబుల్ సర్ది వండిన వంటకాలన్నీ పెట్టారు.
ఈసారి Thanksgiving పండగ చాలా బాగా చేసుకుంటాం.
ఆ, అందరూ వావ్ అని చెప్తారు.
కానీ కిటికీ బయట ఒక పొద వెనక Max అని ఒక కోతి దాంకుని ఉంది. అతను లోపల చూసి చెబుతున్నాడు.
మ్మ్, టర్కీ నా ఫేవరెట్. టేబుల్ కోసం పూలు తెచ్చుకుంటా.
బాగుంది ఐడియా. తాజా పువ్వులు చాలా అందంగా ఉంటాయి.
వాళ్ళు పూల కోసం తోటకు వెళ్లారు. పక్షుల కిలకిలారావాలు వినిపిస్తూ ఉన్నాయి. Tia మరియు Snowy వెళ్ళగానే Max మెల్లగా కిటికీ దగ్గరకు వచ్చాడు. అతను కిటికీలోంచి లోపలకు దూకాడు. టర్కీని వాసన చూస్తూ,
మ్మ్, మంచి వాసన.
అతను టర్కీ కాలు తినేశాడు.
అయ్యో, వాళ్ళు గమనించరు అని అనుకుంటున్నాను.
Tia, Snowy రంగురంగుల పూలతో తిరిగి వచ్చారు.
అయ్యో, టర్కీ కాళ్ళు ఎక్కడా?
మన టర్కీ అలా నడవడానికి వెళ్ళిందేమో.
వాళ్ళు టేబుల్ కింద చూశారు, సోఫా వెనక చూశారు. అప్పుడు కిటికీ దగ్గర నుండి పెద్ద త్రేన్పు చప్పుడు వినిపించింది.
Max, నువ్వు మా టర్కీ కాళ్ళు తినేసావు. నేను హెల్ప్ చేశా. టర్కీ చాలా అలసటగా కనిపించింది, అందుకని నేను దాని కాళ్లను తీసేశా.
వచ్చేసారి మేము నీకు అరటిపండుతో స్వీట్ చేసి పెడతాం.
ప్రామిస్.
అందరూ నవ్వుకున్నారు.